హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది వచ్చేసరికి మరొకసారి RRC నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. సో మన దేశంలో రైల్వే ఉద్యోగాలంటే చాలా మందికి ఒక పెద్ద కల అనుకోవచ్చు. అలాంటి వాళ్ళ కోసం మరొకసారి రైల్వే నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. దీనికి జస్ట్ 10th pass అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి ఎటువంటి రాత పరీక్ష ఏమీ లేదండి. జస్ట్ మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ద్వారా మీకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో దాని యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తూ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు, ఏజ్ లిమిట్, శాలరీ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చేయవలసింది ఒకటే, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తేనే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి అనమాట. సో అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ ఒక చిన్న లైక్ చేసి అయితే చూసేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసరికి మనం ప్రభుత్వం ఉద్యోగం కాబట్టి శాలరీ కూడా చాలా మంచిగా అయితే ఉంటుందన్నమాట. దీనికి అర్హత వచ్చేసరికి జస్ట్ 10th pass అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఇందులో మొత్తం కూడా 1104 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇంక ఏజ్ లిమిట్ చూసుకుంటే కనీసం 15 ఇయర్స్ అయితే ఉండాలన్నమాట. అంటే 15 to 25 years అయితే ఉండాలి. సో నెక్స్ట్ వయసులో సడలింపు కూడా ఉంది. అంటే OBC అభ్యర్థులకు 3 ఇయర్స్, SC ST వాళ్ళకైతే 5 ఇయర్స్, PWD వాళ్ళకైతే 10 ఇయర్స్ అనమాట. ఇంకా ఇందులో ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం అంటే ఆన్లైన్ స్టార్టింగ్ వచ్చేసరికి, సో ఇది వచ్చేసరికి మొన్ననే అక్టోబర్ 16th అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా లాస్ట్ డేట్ చూసుకుంటే చివరి తేదీ అంటే నవంబర్ 15th వరకు కూడా టైం ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే మనకి కేటగిరీస్ ప్రకారం అయితే పోస్ట్ ఖాళీల వివరాలు అయితే ఇచ్చాడనమాట. ఇంకా వర్క్ చూసుకుంటే వెల్డర్, ఎలక్ట్రీషియన్, కార్పెంటర్, పెయింటర్ ఇలాంటి వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. Electronic mechanic. So అంటే మనకి కేటగిరీకి ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయో కూడా ఇచ్చాడు చూడండి. అండ్ ఏ పోస్ట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో కూడా ఇచ్చాడు అనమాట. సో ఇలా మొత్తం కూడా మనకి 1000 పైగా కూడా ఖాళీలు ఉన్నాయి. సో మొత్తం కూడా 1104 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇందులో అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి SC, ST, PWD వాళ్ళకి అయితే అండ్ మహిళలకు వీళ్ళకి మాత్రం ఎటువంటి ఫీజు లేదనమాట. రిమైనింగ్ కేటగిరీస్ వాళ్ళకైతే 100 రూపీస్ అప్లికేషన్ ఫీజు అనమాట. ఈ అప్లికేషన్ ఫీజు అన్నది మనం ముందుగానే ఆన్లైన్లోనే అప్లై చేస్తాం కదా, అప్పుడే చెల్లించేయాలి. వెంటనే కూడా అప్లికేషన్ ఎప్పుడైతే మనం పెట్టుకుంటామో అప్పుడే ఈ అప్లికేషన్ ఫీజు కూడా చెల్లించేయాలి. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే సో మనకి సాధారణంగా Training ఉంటుందన్నమాట. Training సమయంలో వచ్చేసరికి 8,000 to 12,000 వరకు కూడా ఉంటుంది. అంటే మనకి Training కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి శాలరీ పెంచే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ఎటువంటి రాత పరీక్ష ఏమీ లేదండి. జస్ట్ మనకి ఎంపిక పూర్తిగా మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే ఉంటుందన్నమాట. సో మెరిట్ లిస్ట్ అంటే 10th class certificate ఉంటుంది కదండి, 10th class mark list ఆధారంగా అయితే నెక్స్ట్ ఇంక ఫైనల్గా how to apply, ఎలా అప్లై చేసుకోవాలి. ఇందులోకి వచ్చేసరికి ముందుగా వెబ్సైట్ లింక్లోకి అయితే వెళ్ళాలన్నమాట. సో ఆ వెబ్సైట్ లింక్ ఇక్కడ కనిపిస్తుంది స్క్రీన్ మీద, లేదంటే నేను లాస్ట్లో కూడా ఒకసారి యాడ్ చేస్తాను చూడండి. సో ముందుగా వెబ్సైట్ లింక్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ రిక్వైర్మెంట్ సెక్షన్లోకి అయితే వెళ్ళాలన్నమాట. మనకి అప్రెంటిస్ రిక్వైర్మెంట్ 2025 అనే నోటిఫికేషన్ అయితే ఓపెన్ చేసుకోవాలి ఒకసారి. అంటే మీరు ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, eligibility details, salary details, selection process అన్నీ ఇస్తాడు. ఒకసారి కంప్లీట్గా ఒకసారి చెక్ చేసుకొని అప్లై ఆన్లైన్ బటన్పై క్లిక్ చేయాలన్నమాట. సో అక్కడ అప్లై ఆన్లైన్ అని కనిపిస్తుంది. సో అక్కడ క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క పూర్తి డీటెయిల్స్ అంటే మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నిటిని కూడా ఫిల్అప్ చేసుకొని, అలాగే అక్కడ అడిగిన డాక్యుమెంట్స్ అన్నిటిని కూడా అంటే ఫోటో, సిగ్నేచర్, సర్టిఫికేట్ అంటే మీ యొక్క ఎలిజిబిలిటీ, 10th certificate ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాలన్నమాట. ఇంకా చివరికి ఒకసారి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసుకొని లాస్ట్లో ఫీ పేమెంట్ కూడా చేసేయాలి ఫీ ఉన్న వాళ్ళకి. ఇంకా దరఖాస్తు సమర్పించే ముందు ఒక్కసారి కరెక్ట్గా ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని సబ్మిట్ క్లిక్ చేసేసి మీ యొక్క అక్కడ ఒక నెంబర్ అయితే వస్తుందన్నమాట. సో దాన్ని ఒక స్క్రీన్ షాట్ తీసుకుని అయితే ఉంచుకోవాలి. ఇది ఒక మంచి అవకాశమని అనుకోవచ్చు అండి. జస్ట్ 10th pass అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. కేంద్ర ప్రభుత్వానికి చెందిన రైల్వే ఉద్యోగం కావడంతో స్థిరమైన భవిష్యత్తు అయితే ఉంటుంది. పర్మనెంట్ జాబ్ కూడా. మనకి అప్రెంటిస్ Training పూర్తయిన తర్వాత రైల్వేలో శాశ్వత ఉద్యోగ అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట. సో అస్సలు అంటే అసలు మిస్ అవ్వద్దు ఇలాంటి ఒక మంచి నోటిఫికేషన్ అయితే. ఇంకా చూసుకుంటే మొత్తం మీద ఈ North Eastern Railway recruitment 2025 అనేది 10th ITI పూర్తి చేసిన యువతకు ఒక అద్భుతమైన అవకాశమని అనుకోవచ్చు. మన దేశంలో చాలామంది రైల్వే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. సో అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి నోటిఫికేషన్స్ అంటే ఈస్టర్న్ రైల్వే నోటిఫికేషన్ అన్నది మనకి రేర్గా వస్తుందన్నమాట, పర్మనెంట్ జాబ్ కూడా. సో ఇలాంటి ఒక నోటిఫికేషన్ అయితే అసలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. కాబట్టి ఎవరైనా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న యువత అయితే వెంటనే కూడా ఈ నార్త్ ఈస్టర్న్ రైల్వే అధికార వెబ్సైట్లోకి వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. సో మనకి ఎన్నో రోజులు కూడా టైం లేదనమాట. సో టైం ఉంది కదా అని ఇంకా లేట్ చేయొద్దు, వెంటనే అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసేసుకోండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. ఆ లోపల మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Please do like, share and subscribe. Thank you for watching. Bye.